Hello friends, welcome to my channel. మొదటగా మన ఛానల్ని చూస్తున్న వారు ఎవరైనా please like, share and subscribe చేయండి. బేకరీ స్టైల్లో స్పాంజ్ లాంటి ఎంతో టేస్టీ అయిన వెనిలా flavoured కేక్ ఇంట్లోనే ప్రెషర్ cookerలో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ కేక్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. 1 గ్లాస్ are 1 cup వరకు వెన్న, 4 ఎగ్స్, 1 గ్లాస్ వరకు పంచదార, 1 గ్లాస్ ఆఫ్ మైదా పిండి, బేకింగ్ పౌడర్, వెనీలా ఎసెన్స్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 గ్లాస్ వరకు వెన్నను వేసుకోవాలి. తర్వాత 4 ఎగ్స్ని కూడా వేసుకోవాలి. తర్వాత 1 గ్లాస్ వరకు పంచదారను కూడా వేసుకోవాలి. మీరు స్వీట్ తక్కువ తినాలి అనుకుంటే కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. తర్వాత 1 గ్లాస్ వరకు మైదా పిండిని కూడా వేసుకోవాలి. తర్వాత బేకింగ్ పౌడర్ని 1.5 స్పూన్ వరకు వేసుకోవాలి. తర్వాత హాఫ్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని వేసుకొని మూత పెట్టి మిక్సీ చేసుకోవాలి. మనకు మిశ్రమం అనేది ఇలా రెడీ అవుతుంది. తర్వాత ప్రెషర్ కుక్కర్ని తీసుకొని అందులోకి కొంచెం వెన్నని వేసుకొని అడుగున అంచుల వెంబడి బాగా అప్లై చేసుకోవాలి. తర్వాత కొంచెం మైదా పిండిని కూడా అడుగున అంచుల వెంబడి వీడియోలో చూపిస్తున్న విధంగా అప్లై చేసుకోవాలి. ఇలా ఎందుకు అప్లై చేస్తున్నామంటే మనకు కేక్ బేక్ అయ్యేటప్పుడు అడుగున అంచుల వెంబడి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్లోకి మనం ముందుగా మిక్సీ చేసుకున్నటువంటి కేక్ బ్యాటర్ని వీడియోలో చూపిస్తున్న విధంగా వేసుకోవాలి.
ఈ బ్యాటర్ అంతా వేసాక ఒకసారి మనం ఈ బౌల్ని లంప్స్ ఏమీ లేకుండా ఒకసారి ట్యాప్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి దానిపైన ఒక మందపాటి పెనంని పెట్టి 5 నిమిషాల పాటు స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఇప్పుడు మళ్ళీ స్టవ్ని సిమ్లో అడ్జస్ట్ చేసుకొని ఈ పెనం పైన ప్రెషర్ కుక్కర్ని పెట్టి లిడ్ పెట్టుకోవాలి. ఈ లిడ్కి విజిల్ అనేది ఉంచకూడదు. ఇలా వదిలేస్తే మనకు 40 నుండి 45 నిమిషాల వరకు కేక్ అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత తీసి చూస్తే కేక్ ఇలా అంచుల వెంబడి విడిపోతుంది. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ పైన ఒక ప్లేట్ పెట్టి రివర్స్ చేసి ఒకసారి ట్యాప్ చేస్తే కేక్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. దీనిని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని పీసెస్లా కట్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన స్పాంజ్ లాంటి వెనిలా flavoured కేక్ రెడీ అవుతుంది. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.